హాయ్ అండి. ఇదిగోండి, ఏమంటారుగా కాకరకాయలు, ఆ కాకరకాయలు ఇవి కూర అంటే గ్రేవీ లాగా, ఫ్రై అయితే కాదు, గ్రేవీ లాగా.
ఆ కాకరకాయ.
మరీ గ్రేవీ కాదండి, చూపిస్తాం మీకు. ఇదిగోండి ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు అయితే 2 తీసుకున్నాను. ఇదిగోండి ఇవి వచ్చి అర కేజీ. ఇదిగో 4 టమాటాలు, చిన్నవి 4 టమాటాలు తీసుకున్నాం. తిరమ్మ దినుసులు ఇవన్నీ, ఉప్పు కారం ఇవన్నీ మామూలే కదా. ఇప్పుడు వచ్చి మనం
ఆయిల్ యాడ్ చేసుకుందామండి.
ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది.
మనం కాకరకాయ కూర ఎలా వండుకుంటామో సేమ్ ఇదే ప్రాసెస్.
ఇదిగోండి ఇవన్నీ వేసేస్తున్నాం. ఇదిగోండి ఇలా మనం దినుసులన్నీ వేగిన తర్వాత ఫస్ట్ కరివేపాకు వేసుకుందాం. ముందు కరివేపాకు ఎందుకు వేసానంటే ఉల్లిపాయలు వేసిన తర్వాత కరివేపాకు మెత్తగా ఉంటుంది, అందుకని కరివేపాకు ఇదిగోండి
క్రిస్పీ కోసం.
ఇదిగోండి ఇలా దినుసులు వేగాలి ఇంకా కొద్దిగా. ఉల్లిపాయలు వేస్తే వేగవు కదా, అందుకని
ఫస్ట్ కరివేపాకు వేసుకుంటే దాని ఫ్లేవర్ కూడా ఆయిల్లోకి వెళ్తుందండి.
శనగపప్పు బాగా వేగాలండి, అప్పుడు కరకరలాడితే బాగుంటుంది పంట కింద. చూసారా కరివేపాకు కూడా వేగింది. ఇదిగోండి ఇదిగోండి మేమైతే వాటర్ ఇలా కాసుకుంటాం. బోర్ వాటర్ అండి ఇది. అయితే ఫిల్టర్ వాటర్ ఇవన్నీ తాగుతున్నారు కదండి, ఇప్పుడు అసలు అలా తాగకూడదు వర్షాకాలం, ఎందుకంటే
ఫీవర్స్.
అందుకని బాగా మరిగిన తర్వాత అప్పుడు ఆ వాటర్ని చల్లార్చుకొని తాగాలి. ఇప్పుడైతే కరివేపాకు ఇవన్నీ వేగినాయండి, ఉల్లిపాయలు వేస్తున్నాం. ఉల్లిపాయలు ఎక్కువ ఉంటే బాగుంటుందండి కూరలోకి. 2 ఉల్లిపాయలు పెద్దవి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసినమ్మటనే ఇదిగోండి మనం గళ్ళుప్పు అయితే వేస్తున్నాను నేను. ఇదిగోండి పసుపు కూడా కొంచెం.
ఇప్పుడు ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత కాయలు వేసేద్దాం, కాకరకాయ ముక్కలు వేసేద్దాం దీంట్లో. ఉప్పు వేసాం కదండి, తొందరగా మగ్గిపోయింది చూసారా. ఈ కాకరకాయలు కూడా తొందరగా మగ్గిపోతాయండి, ఒక 5 నిమిషాల్లో కూర అయిపోద్ది. చాలా బాగుంటుంది. కాకపోతే డబ్బులు అదే కేజీ 200, ఇప్పుడు ఇవి అర కేజీ. ఇలా మగ్గనిద్దాం కొంచెం. ఇలా ఒకసారి తిప్పుకొని మళ్ళీ మూత పెట్టేసి మగ్గ పెట్టుకుందాం. ఏం లేదండి, ఊరికనే మగ్గిపోతాయి. మనం కాకరకాయ కూర మామూలు కాకరకాయ వండుకుంటాం కదా, అంత రిస్క్ పడవసరంలా, ఎందుకంటే ఈ తొందరగా మగ్గుతాయి కాయలు. ఓకేనా?
ఇవి దొరికినప్పుడు తినాలండి.
కాకరకాయలు అంటే అడవుల్లో ఉండేయండి ఇప్పుడు, అప్పుడు. ఇప్పుడు వచ్చేమో బయట అమ్ముతున్నారు కదా, పండిస్తున్నారు కదా, అందరూ పండిస్తున్నారు మిద్దె తోటలు. ఇదిగోండి మళ్ళీ మూత పెట్టేసి మగ్గు పెడదాం. అంటే గ్రేవీ కూర అన్నానని వాటర్ అయి పోస్తానేమో అలా కాదండి, మామూలుగా చూడండి వీడియోలు, దాన్ని ఏమంటారంటే మధ్యలో ఆపేసి కాకుండా ఫుల్గా చూడండి.
స్కిప్ చేయకుండా ఆ!
ఓకే, ఇదిగోండి మగ్గిపోయింది ముక్క అయితే చక్కగా మగ్గింది. నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇదిగోండి ఈ టమాటాలు ఇక్కడ మధ్యలో పెట్టేద్దాం. గ్రేవీ అన్నాను కదండి, ఈ టమాటాతోనే గ్రేవీ. అంటే ఫ్రై అలా అనుకుంటే కనుక మనం నువ్వుపప్పు వేపి పొడి చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు గ్రేవీ కూర ఇది టమాటాతో, ఇంకా పులుసు అలాంటివి ఏమి వేయట్లేదు. ఈ టమాటా ఉడికిపోయినాక మనం కారం అన్నీ వేసేసుకుని అయిపోతుంది. చాలా చాలా బాగుంటుందండి, ట్రై చేయండి మీరు కూడా. చింతపండు పులుసు వేస్తారు, వేయట్లే నేను.
చింతపండు పులుసు వాడితే బాగోదండి.
అంటే బాగోదని కదా, మనిషికి వేరు వేరు ప్రాంతాల్లో టేస్ట్లు వేరు కదా.
టేస్ట్లు అంతే. అంతే.
నేను ఎప్పుడు వండినా ఇలాగే వండుతా, టమాటా వేసి వండుతానండి. లేదంటే ఫ్రై అనుకో కొంచెం దగ్గరగా నువ్వులు వేపి ఆ పొడి కూడా వేసుకోవచ్చు.
ఇదిగోండి, నీళ్ళు ఇలా మరగపెట్టుకోవాలి. ఇప్పుడు పల్లెటూరుల్లో కూడా మినరల్ వాటర్ వాడుతున్నారు. చిన్నపిల్లలకి ఏమన్నా ఉందండి, వాళ్ళ భవిష్యత్తు ఏంటో అర్థం కావట్లా. మినరల్ వాటర్ వల్ల కాళ్ళు నొప్పులు, మోకాళ్ళు ఇవన్నీ వస్తాయంట. కాబట్టి ఇలా మరగబెట్టుకొని తాగితే చాలా బెటర్ అండి. బోర్ వాటర్ ఇది. ఇవన్నీ కళాయిలోకి ఎందుకు మార్చామనుకుంటున్నారా? ఇదిగోండి చూడండి, దీంట్లో నుంచి ఆయిల్ కారుతుంది చూసారుగా. బాగా వేడైనా ఇది ఇలా అయిపోద్దండి మట్టి, జాగ్రత్తగా ఉండాలి. నేను కళాయిలోకి మార్చాను. ఆయిల్ స్మెల్ వస్తుంది, ఏంటా అని చూస్తే కళాయిలో నుంచి ఆయిల్ బయటకు వస్తుంది.
ఇదిగోండి కింద కారిపోయింది.
ఈ టమాటా కూడా మగ్గిపోతుందండి. చూసారా ఎంత ఈజీగా ఉందో కాకరకాయ, ఆ కాకరకాయ. ఇప్పుడు అటు మాది ఆంధ్ర సైడ్ కదా, తెలంగాణ సైడ్ ఏమో ఏంటిది బోట కాకరకాయ అలా అంటున్నారు.
బొడ్డ కాకర, బొడ్డ కాకరకాయ
మగ్గనిద్దాం కొంచెం. మట్టి కుండలతో జాగ్రత్తగా ఉండాలి. బాగా హీట్ ఎక్కినాక ఇలా పగిలిపోతూ ఉంటాయి. ఓకేనండి, మగ్గిపోయింది చూసారుగా. చిన్న చిన్న ముక్కలుగా కోసాం కదా, టమాటా కూడా మగ్గిపోయింది. ఇదిగోండి, ఇప్పుడు కారం వేద్దాం. చెప్పాను కదండి, కారంలోనే ధనియాలు జీలకర్ర అంతా ఉంటుంది మా కారంలో. పుల్ల పుల్లగా బాగుంటుంది గ్రేవీ
కర్రీ.
కూర అయితే దగ్గరికి వచ్చేసింది, అయిపోయింది.
ఒక 3 మినిట్స్ అంతేనా?
చూడటానికి చాలా బాగుంది కదండి, చూడండి ఎంత బాగుందో. గిన్నె మార్చాం కదా, కొంచెం లేట్ అవుతుంది. విత్తనాలు కనపడుతున్నాయి కదండి, ఆ విత్తనాలు కూడా చాలా బాగుంటాయి, కరకరలాడుతూ బాగుంటాయి.
ఇంకేం అవసరం లేదండి, ఇదిగో తింటే కూర. కాకపోతే ఉల్లిపాయని టమాటా, ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే కూర చాలా బాగుంటుంది ఈ కూర మాత్రం. ఇదిగోండి అయిపోయింది. ఒక్క 2 నిమిషాలు అలా ఉంచి ఆపేద్దాం. ఇదిగోండి కూర చూసారా ఎంత బాగుందో, కూర అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి ఆయిల్, ఆయిల్ కూడా ఎక్కువ ఉండాలి కూరకి. కారిపోయి మట్టి చెట్లు కొంచెం ఎక్కువ కారిపోయింది, అయినా ఏం కాదు, బాగుంటుంది కూర మాత్రం చాలా బాగా కుదిరింది. ఇదిగోండి రైస్, బ్రౌన్ రైస్. ఇప్పుడు లంచ్ అన్నమాట. స్టవ్ ఆపేస్తున్నాను, కూర రెడీ అయిపోయింది. మీరు సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసేవాళ్ళు అయితే, ఓకేనా?
లైక్ చేసి కామెంట్ చేయండి.
లైక్ చేసి షేర్ చేయండి. ఓకే అండి, bye, thank you.
Thank you.